Hi friends, welcome to Mani Sarees sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం ఇస్తాను, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి ప్రింటెడ్ కాంబినేషన్ శారీస్ అండి. అలాగే క్యాట్లాగ్ అనేది వస్తుంది. అలాగే హెవీ బార్డర్ కాంబినేషన్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇప్పుడైతే కనుక మంచి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి ఆన్లైన్లో అయితే కనుక. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్కి మెంతి కలర్ బోర్డర్ అనేది వచ్చింది. ఈ విధంగా స్ట్రైప్ డిజైన్తో ఉంటుందండి బోర్డర్ అయితే కనుక. ఇది వచ్చేసి బ్లౌజు, బ్లౌజ్ కూడా సేమ్ బోర్డర్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చేసింది. శారీస్ అయితే కనుక చాలా చాలా మెత్తగా ఉన్నాయండి క్యాట్లాగ్ శారీస్. అలాగే సింపుల్ కాస్ట్లో అయితే కనుక మీకు చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పట్టు శారీస్ కాకుండా శ్రావణ మాసానికి సింపుల్ రేంజ్లో తీసుకోవాలి, హెవీగా ఉండాలి అనుకునే వాళ్ళకైతే కనుక మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. అలాగే ఇవైతే కనుక ఓన్లీ ఆరు వందలు మాత్రమేనండి, ఆరు వందలు మాత్రమే. వన్ తీసుకున్నా కూడా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా, కలర్ కాంబినేషన్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చేసినాయండి. అలాగే మీకైతే కనుక ఈ కాస్ట్లో కూడా ఎవరు ఇవ్వలేరండి, చాలా తక్కువ కాస్ట్, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. వన్ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుందండి. పెసర గ్రీన్ రాయల్ బ్లూతో మంచి లుకింగ్ ఉంది. ఇది sky blue and red tomato combination అండి. ఇది వచ్చేసి మెంతి yellow combination and green combination. Colours కూడా అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్తో వస్తున్నాయి. శ్రావణ మాసం స్పెషల్ శారీస్ అండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, నేను త్వరగా పంపించేస్తాను. Please subscribe my channel. Thanks for watching friends, in the next video.